హలో వివర్స్, నేను మీ Diviseema lankesh మాట్లాడుతాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి వర్షాలు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి అరేబియా సముద్రంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది, అలాగే బంగాళాఖాతంలో కూడా మనకి ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఈ రెండింటి అల్పపీడన ప్రభావం వల్ల మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి, అలాగే ఎక్కడ మోస్తా నుంచి భారీ వర్షాలు నమోదవుతాయి, అలాగే మనకి ప్రస్తుతం కొనసాగుతున్న నైరుతి ఋతుపవనాల గమనం అనేది ఏ విధంగా ప్రయాణిస్తుంది అన్న దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలు అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడే స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలాగే మనం చెప్పిన విధంగానే మనకి ఈరోజు తెల్లవారుజామున సమయంలో మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదవడం జరిగింది. ఆ విధంగానే మనకి ఈ రోజు కూడా మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అంటే, మనకి ప్రస్తుతం కొనసాగుతున్న అరేబియా సముద్రంలో అల్పపీడనం వచ్చేసి అది బలపడి మనకి వాయుగుండంగా మారే అవకాశం అయితే కనిపిస్తుంది. అది మహారాష్ట్ర వైపుగా ప్రయాణించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి తెలంగాణ రాష్ట్రంలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మధ్యాంధ్ర జిల్లాలో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు, ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. మరోవైపున బంగాళాఖాతంలో మనకి ఒక అల్పపీడనం అనేది ఏర్పడి ఇది వెస్ట్ బెంగాల్ లేదా ఒడిస్సా వైపుగా ప్రయాణించే అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి మనకి మధ్యాంధ్ర, అలాగే ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో ఈ రెండింటి అల్పపీడనాల ప్రభావం వల్ల మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఈ నెల చివరి వరకు అయితే కొనసాగే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి వర్షాలు వచ్చేసి మనకి మధ్యాంధ్ర జిల్లా అంటే కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ, అలాగే విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతినగరం, చింతలవలస ఈ పరిసర ప్రాంతాల్లో మనకి ఈరోజు అర్ధరాత్రి అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి ఈదురుగాలు, పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ, గద్వాల జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అవి ఈరోజు రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో నుంచి వర్షాలు అనేవి ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం మీదుగా మనకి మధ్య కోస్తాంధ్ర, అలాగే మనకి దక్షిణ ఆంధ్రప్రదేశ్లోకి మనకి ప్రకాశం, పల్నాడు, గుంటూరు, విజయవాడ, అలాగే కృష్ణా పరిసర ప్రాంతాలకు విస్తరించే అవకాశం అయితే ఈరోజు అర్ధరాత్రి అలాగే రేపు తెల్లవారుజామున సమయం లోపల మనకి విస్తరించే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ఈ రెండింటి అల్పపీడన ప్రభావం వల్ల మనకి వర్షాలు జోరందుకునే అవకాశాలు అయితే మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, అలాగే తెలంగాణ రాష్ట్రంలో కనిపించే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే రాయలసీమ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే చెదురుమదురు వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి మధ్యాంధ్ర జిల్లాలో మనకి కృష్ణా పరిసర ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి, అలాగే గుంటూరు పరిసర ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి, విజయవాడ ఈ పరిసర ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. కాబట్టి ఈరోజు అర్ధరాత్రి రేపు తెల్లవారుజామున సమయంలో మనకి మధ్యాంధ్ర జిల్లాలో మనకి వర్షాలు అనేవి నమోదు అయ్యే అవకాశాలు అయితే 100% అయితే కనిపిస్తుంది. కాబట్టి గుడివాడ పరిసర ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి, నూజివీడు పరిసర ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి, అలాగే భీమవరం, నర్సాపురం ఈ పరిసర ప్రాంతాల్లో, అలాగే కైకలూరు, ఏలూరు ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు నమోదవుతాయి, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మనకి వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రెండింటి అల్పపీడన ప్రభావం వల్ల మనకి మధ్యాంధ్ర అలాగే ఉత్తరాంధ్ర తెలంగాణ రాష్ట్రంలో మనకి రానున్న రోజుల్లో వర్షాలు జోరందుకునే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. మరో పక్కన మనకి నైరుతి ఋతుపవనాలు అనేవి ఈ రోజుకి మనకి కేరళని తాకే అవకాశాలు అయితే పూర్తిగా కనిపించింది. కాబట్టి ఈ నెల చివరి వారంలో మనకి రాయలసీమ అలాగే మనకి దక్షిణ కోస్తాంధ్ర తిరుపతి, చిత్తూరు ఈ జిల్లాలో కూడా మనకి రాయలసీమ జిల్లాలో వర్షాలు నమోదవుతాయి. అలాగే ఈ నెల చివరి వారంలో మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి నైరుతి ఋతుపవనాలను ప్రవేశించే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి దాని ప్రభావంతో మనకి రానున్న రోజుల్లో మనకి వర్షాలు జోరందుకునే అవకాశాలు అయితే ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నమోదయ్యే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈరోజు అర్ధరాత్రి అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనం ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి, ఎక్కడ పిడుగులు నమోదవుతాయి, ఎక్కడ భారీ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి కూడా మనం ప్రతిరోజు అంటే మనం రాత్రి కూడా గంట గంటకు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ మేఘాలు విస్తరించి మనకి ఎక్కడ భారీ వర్షం నమోదవుతుంది, ఎక్కడ పిడుగులు నమోదవుతుంది అన్న దాని గురించి కూడా నిన్న మనం అర్ధరాత్రి 2 గంటల నుంచి కూడా మనం తెల్లవారుజాము సమయం వరకు కూడా మనం అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు కూడా మనం ట్రాక్ చేసి అర్ధరాత్రి సమయంలో మనం ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి, ఎక్కడ పిడుగులు నమోదవుతాయి, ఆ వర్షాలు ఏ విధంగా మనం ప్రయాణించి ఎక్కడ మోస్తా నుంచి భారీ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి కూడా ఈరోజు అర్ధరాత్రి రేపు తెల్లవారుజామున సమయంలో కూడా మనకి Diviseema ప్రాంతవాసులు అలాగే మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లా వ్యాప్తంగా మనకి అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులు, ప్రజలు గమనించగలరు. అలాగే మనకి ఈరోజు ఎండల తీవ్రత అనేది అత్యధికంగా నమోదవుతుంది. కాబట్టి ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో మనకి వర్షాలు పడిన చోట్ల మనకి ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలులతో నమోదయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి రైతులు, ప్రజలు కాస్త జాగ్రత్త అనేది వహించవలసిందిగా కోరుచున్నాను. కాబట్టి మనకి రానున్న రోజుల్లో వర్షాలు జోరందుకునే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి రానున్న రోజుల్లో వరదలు వచ్చే అవకాశాలు అయితే కూడా 100% అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి ముందుగానే నైరుతి ఋతుపవనాలు ప్రవేశిస్తున్నాయి. అలాగే మనకి బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావం వల్ల మనకి వర్షాలు జోరందుకునే అవకాశాలు అయితే మనకి మే నుంచే మనకి కనిపిస్తుంది. కాబట్టి మనకి జూన్ నుంచి వర్షాలు జోరందుకునే అవకాశాలు అయితే పూర్తిగా 100% అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి రానున్న రోజుల్లో వర్షాలు అనేవి పూర్తిగా నమోదయ్యే అవకాశాలు అయితే మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లా వ్యాప్తంగా మనకి వర్షాలు జోరందుకునే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి ప్రస్తుత వాతావరణంలో మనకి ఈరోజు అర్ధరాత్రి రేపు తెల్లవారుజాము సమయంలో వర్షాలు అనేవి 100% అయితే మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో నమోదయ్యే అవకాశాలు అయితే 100% అయితే ఖచ్చితంగా నమోదవుతుంది. ముందుగా కనుక వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.